హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో పెళ్ళయిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. అలా నాకు ఎంత టైం పట్టింది, నేను ఎలా అడ్జస్ట్ అయ్యాను, ఇంట్లో పనంతా నేను ఎలా నేర్చుకున్నానో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ కూడా ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంక నేను పొద్దున్న లేచేటప్పటికి బాగా వర్షం పడుతుందండి. అందుకని ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే ఏం చూపించటం లేదు. 4 రోజుల నుండి అసలు ఖాళీ లేకుండా వర్షం పడుతుంది. ఏదో తుఫాన్ అని చెప్పున్నారు. ఎప్పుడు ఆ తుఫాన్ తీరం ఎక్కుతుందో తెలియటం లేదు. అంటే మా ఇల్లు కమ్మలిల్లు, అదీగాక మా ఇంటి ముందు ఎక్కువగా మట్టి నేల ఉంటుంది కదా, ఈ వర్షాలు పడటం వల్ల ఇంటి ముందు బురద బురదగా ఉంటుందండి. అందుకని చాలా విసుగు విసుగ్గా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఈ వర్షాలు ఎప్పుడు కాగుతాయా అనిపిస్తుంది. కనీసం ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి దాని తర్వాత వర్షం పడినా ఇబ్బంది ఉండదు. నాన్ స్టాప్గా 4 రోజుల నుండి గ్యాప్ ఇవ్వకుండా పడుతూనే ఉంది. ఇంకా నేను తెల్లవారు లేచిన తర్వాత ముందైతే బొంతలు మడత పెట్టేశాను. అంటే బయట పని ఏం లేదు కాబట్టి ముందు బొంతలు మడత పెట్టేసి దాని తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. నేను లేసేటప్పటికి కొద్దిగా లేట్ అయ్యిందండి, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా బడలిగ్గా అనిపించింది. అదీగాక మా వైష్ణుకి సెలవులు అయితే ఇచ్చారు స్కూలు, అందుకనేసి ఇంకా బద్ధకం అనిపించేసింది. అంత తొందరగా లేయాల్సిన అవసరం లేదనిపించింది. అందుకని 6:30 పావుతక్కువ వేడికైతే లేసాను. కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా లేచిన తర్వాత బొంతలు తీసేసి టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టిఫిన్ అయితే బోండా చేస్తున్నానండి. ఈ బోండాలోకి నేను ఉల్లిపాయని, కరివేపాకు, పచ్చిమిర్చిని, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. నేను ఈ బోండాలోకి కొన్నిసార్లు సోడా ఉప్పు వేస్తాను, కొన్నిసార్లు వేయను అనమాట. ఈసారి అయితే వేయలేదు, ఎందుకంటే బాగానే పొంగింది పిండి. అందుకనేసి నేను ఇంకా బోండాలోకి అయితే సోడా పిండి వేయలేదు. ఇంకా పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత బోండాలు అయితే వేసేస్తున్నానండి. బోండాలు అయితే బాగా వచ్చాయి. ఈ బోండా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా చేస్తాను. మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. కాకపోతే నాకే ఎందుకో బోండా అయినా దోశ అయినా ఇది ఏదైనా సరే టిఫిన్ తెల్లవారు తినడానికి పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెల్లవార్లు టిఫిన్ తినరండి. మా అమ్మలు అయితే ఇప్పుడు కూడా తెల్లవారు టిఫిన్ తినరు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు తెల్లవారులేసి ఏదో ఒక కూలి పనికి అయితే వెళ్తారండి. ఇంకా కూలి పనికి వెళ్ళే వాళ్ళు తెల్లవారు టిఫిన్ తిని వెళ్తే పని అయితే చేయలేరు. ఖచ్చితంగా వేడన్నం తినేసే వెళ్ళాలి, లేకపోతే సద్దన్నం తినేసైనా వెళ్ళాలి. కానీ టిఫిన్ తిని వెళ్తే మాత్రం పని అయితే చేయలేరు, ఆకలి అనిపించేస్తుంది.
అందుకని అందరూ కూడా వేడన్నం చేసుకొని ఆ వేడన్నమే తినేసి మళ్ళీ మధ్యాహ్నానికి కూడా క్యారేజ్ పట్టుకొని అయితే వెళ్ళిపోతారు. రెండు పూటలకు కూడా ఒకేసారి వంట అయిపోతుంది. అంటే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నానికి కూడా వంట చేయాలి కదా, అలా అన్నిసార్లు పని లేకుండా ఒకేసారి వంట కూడా కంప్లీట్ అయిపోతుంది. అంటే బయటకు వెళ్ళే వాళ్ళు చాలా తొందరగా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలి కదా. అలా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అలా చేసుకుని నాకు చిన్నప్పటి నుండి కూడా అలా తెల్లవారు అయితే వేడన్నం తినడం అలవాటు అయిపోయింది. పెళ్ళయి ఇప్పుడు నాకు 6-7 సంవత్సరాలు అయితే అయ్యింది, కానీ ఇప్పుడు కూడా నాకు టిఫిన్ తినడం అయితే సరిగ్గా అలవాటు కాలేదండి. టిఫిన్ తిన్నే సరే నేను మళ్ళీ సద్దన్నమో వేడన్నమో ఖచ్చితంగా తింటాను. అలా తింటేనే నాకు తిన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా బోండాలు అయితే చేసేసాను. బోండాలు చేసేసి మా అత్త మా మావయ్యకి అయితే పెట్టేశాను. దాని తర్వాత నేను కూడా తినేసి మా వైష్ణుకి అయితే తినిపించేశాను. మా ఆయన అయితే ఇంటికాడ లేరండి, డ్యూటీకి వెళ్ళలేదు కానీ వేరే పని మీద అయితే బయటికి వెళ్ళారు. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నానికి కూర అయితే గోరుచిక్కుడుకాయలు అయితే చిక్కుకుంటున్నానండి, ఒలుచుకుంటున్నాను. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై ఉంది, నిన్నటి పచ్చడి అయితే కొద్దిగా ఉంది. మధ్యాహ్నానికి అయితే ఇది సరిపోతుంది. మళ్ళీ రాత్రికి ఏదైనా కూర చేయాలన్నమాట. అంటే ఫ్రై కూర కాబట్టి రాత్రికి ఖచ్చితంగా ఏదో ఒక కూర చేయాలి. ఇప్పుడైతే నాకు పెళ్ళయిన తర్వాత నేను ఈ అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి ఎంత టైం పట్టింది, ఎలా అడ్జస్ట్ అయ్యాను ఇదైతే చెప్తాను. నాకు పెళ్ళయిన తర్వాత నేను అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి, ఇంట్లో పనంతా ఓన్గా నేనే చేసుకోవడానికి నాకు మినిమం ఒక 2 సంవత్సరాలు అయితే పట్టిందండి. 2 సంవత్సరాలు పట్టింది నేను పూర్తిగా అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి. నాకు తెలిసి ప్రతి ఒక్క ఆడపిల్ల పెళ్ళయిన తర్వాత అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి ఎలాగ లేదన్నా సరే 2-3 సంవత్సరాలు అయితే పట్టేస్తుంది. నాకు మా అత్తారింట్లో అడ్జస్ట్ అవ్వడానికి 2 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే, నాకు పెళ్ళయిన తర్వాత ఒక 6-7 నెలలు అయితే మేము హైదరాబాద్లో ఉండడానికి వెళ్ళామండి. దాని తర్వాత సిచ్యువేషన్స్ బాగలేక మళ్ళీ నెల్లూరు అయితే మా అత్త మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అంటే హైదరాబాద్లో వేరే పని చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా మా అత్తకైతే పూర్తిగా చాలా అయితే హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది. ఇంకా అలా పర్మనెంట్గా అయితే మా అత్త వాళ్ళ దగ్గరికి అయితే వస్తాము. అంటే మేము లేకుండా ఇంక వీళ్ళు ఉండలేరు అనమాట. ఇక్కడ ఖచ్చితంగా మా సపోర్ట్ వీళ్ళకి అవసరం ఉందనేసి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇంక ఇక్కడే అలా పర్మనెంట్గా అయితే ఉండిపోయాము. ఇప్పుడు మా ఆయన కూడా డ్యూటీ వెళ్ళాలంటే మా ఊరు నుండి ఒక 70 కిలోమీటర్లు బస్సులో వెళ్ళేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అంత ఎక్కువగా జర్నీ చేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అంటే నెల్లూరు మాకు దగ్గరే కాదండి, ఒక 70 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మా ఊరికి నెల్లూరుకి అంత దూరం ఉంటుంది అనమాట. మా ఆయన ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళాలంటే నెల్లూరు వెళ్ళేసే వెళ్ళాలి. మా ఆయనకి డ్యూటీకి వెళ్ళి రావడానికి కొద్దిగా కష్టమైనా సరే ఇంకా తప్పటం లేదు. మా అత్త మా మామయ్యలకి నెల్లూరు రమ్మంటే వాళ్ళు అస్సలు రారండి. ఇక్కడ మా ఇల్లు వదిలేసి అయితే వాళ్ళు ఎక్కడికి రారు. ఇంకా మేము అక్కడ ఉండాలంటే మా అత్త మా మామయ్యల్ని వదిలేసి మేము ఉండలేకపోతున్నాము. అందుకనేసి ఇంకా కొద్దిగా కష్టమైనా సరే ఇలానే ఎలాగో అయితే గడిచిపోతుంది అనమాట.
మేమైతే హైదరాబాద్లో ఎక్కువ రోజులు ఏం లేవండి. కరెక్ట్గా అంటే 5 నెలలు 6 నెలలు ఉందము. దాని తర్వాత అయితే వచ్చేసాము. అయితే మా అత్త వాళ్ళ ఇంటికి నేను వచ్చేసిన తర్వాత మా అత్తకైతే చాలా ఎక్కువగా హెల్త్ బాగాలేదండి. ఏం హెల్త్ బాగాలేదో నేను ఇక్కడ చెప్పటం లేదు, ఎందుకంటే అలాంటివన్నీ చెప్పకూడదని నా ఉద్దేశము. ఇంకా అంత హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను ఇంట్లో పని అంతా కూడా నేనే చేసుకోవాల్సి వచ్చేది. కానీ నాకు సరిగ్గా అప్పుడు ఇంట్లో పని ఎలా చేయాలో తెలియదండి. ఇంట్లో పని ఎలా చేయాలో తెలియదు అన్న కాడికి నేను కొత్త కాబట్టి మా ఇల్లు నాకు అలవాటు అవ్వడానికి చాలా టైమే పట్టేసింది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు నేను ఇంట్లో పని చేసేదాన్ని, కానీ అక్కడ పనులకి ఇక్కడ పనులకి పూర్తిగా డిఫరెంట్ ఉందండి. అదీగాక వంటలు అయితే ఇంకా పూర్తిగా డిఫరెంట్గా ఉంటాయి. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ వంటలు, మా నెల్లూరు సైడ్ వంటలు పూర్తిగా డిఫరెంట్గా ఉంటాయి. నాకు ఈ వంటలు నేర్చుకునేటప్పటికి మినిమం ఒక 2 సంవత్సరాలు అయితే పట్టిందండి. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు సైడు వంటలన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మా నెల్లూరు సైడ్ ఎక్కువగా పచ్చళ్ళు తింటారు, పొడులు ఎక్కువగా తింటారండి. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్లో అసలు పచ్చళ్ళు కానీ పొడులు కానీ అంటే ఏటో తెలీదు. ఏవో కొన్ని ఊరగాయలు అయితే పెట్టుకుంటారు కానీ ప్రతిరోజు కూడా పచ్చళ్ళు అయితే అస్సలు తినరండి. కానీ మా అత్త వాళ్ళు అయితే ప్రతిరోజు ఏదో ఒక పచ్చడి అయితే తినడం అలవాటు ఉంటుంది. నాకు ఇలా ఈ పచ్చళ్ళు కానీ ఇక్కడ ఉండే వంటలు కూరలు ఇవన్నీ చేసుకునేటప్పటికి 2 సంవత్సరాలు అయితే పట్టేసింది. అదిగాక నాకు ఇక్కడ ఉండే వాతావరణం అడ్జస్ట్ అవ్వడానికి కూడా కొద్ది టైం పట్టింది. వాతావరణం అంటే ఇంటి చుట్టూ ఉండే పరిసరాలు నాకు అలవాటు అవ్వడానికి కొద్దిగా టైం పట్టింది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అనుకోండి చుట్టూ ఇల్లులు ఉంటాయి, ఇంటి పక్కనే ఇల్లులుండి ఎక్కువగా జనాలు ఉంటారనమాట. అంటే ఏది అవసరం వచ్చినా సరే పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అడుక్కోవడము, సరదాగా కూర్చొని కబుర్లు చెప్పడము, ఇలా అన్నీ కూడా నాకు అలవాటు ఉండేటి. మా అత్త వాళ్ళ ఇంటికాడ అయితే ఎవరు ఇంటి పక్కన ఎవరు ఉండరు కదా, ఎవరికి వాళ్ళే అన్నట్టుగా ఉంటారు. ఈ వాతావరణం నాకు అలవాటు అవడానికి కొద్దిగా టైం పట్టిందండి. కాకపోతే నా మనస్తత్వం కూడా ఎక్కువగా మనుషుల్లో కలిసే మనస్తత్వం కాదు కాబట్టి మా అత్త వాళ్ళ ఇంటికాడ నేను ఈ ఇంటికైతే తొందరగానే అలవాటు అయిపోయాను, పెద్దగా ఇబ్బంది అయితే ఏం పడలేదు. అయితే మా అత్త మా మామయ్య అయితే ఏమనేవారు కాదండి. నేను ఇంట్లో పని సరిగ్గా చేయకపోయినా సరే ఇప్పుడు కూడా ఏమీ అనరు, ఎందుకంటే ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటాను కాబట్టి కొద్దిగా లేట్ అయినా ఏదైనా సరే ఆ పిల్లే చేసుకుంటుందిలే అనేసి ఇంక వదిలేస్తారనమాట. కాకపోతే వంట మాత్రం టయానికి చేసి పెట్టేయాలి. వంట లేట్ అయితే మాత్రం మా అత్త కొద్దిగా కోపడుతుంది, అంతకుమించి ఏ విషయంలో కూడా ఏమీ అందనమాట. ఇంక నేను ఇలా ఇంట్లో పని అంతా నేర్చుకునేటప్పటికి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అయితే పట్టేసింది. కానీ ఇంట్లో పని అంతా నేర్చుకున్న తర్వాత అంత పని అంతా కూడా నేనే చేసుకుంటాను, ఎవరి సపోర్ట్ సరిగ్గా తీసుకోను. మా అత్తకి పెద్దగా ఏం పని చెప్పను. ఇంకా మా ఆయన ఇంటికాడ ఉంటే కొన్ని విషయాల్లో అయితే సపోర్ట్ చేస్తారు. ఆడపిల్లలకి ఇంటి పనులు నేర్చుకోవడం పెద్దగా కష్టమేం అనిపించదులేండి, ఎందుకంటే మాకు పుట్టుకతోనే ఇంట్లో పనులు చేయడానికే పుట్టామనేసి అయితే అంటారు. అంటే మా ఆడపిల్లల నైజమే కదా ఇంట్లో పని చేయడము, ఖచ్చితంగా ఇంటి పని అయితే నేర్చుకోవాలి. అది మాకు చిన్నప్పటి నుండే నేర్పించేస్తారు. ఈ గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, ఇల్లు ఊడ్చడము ఇవన్నీ కూడా మాకు చిన్నప్పటి నుండే నేర్పించేస్తారు. అది మా మిడిల్ క్లాస్లో అయితే ఖచ్చితంగా నేర్పిస్తారు. వంట ఇవన్నీ నేర్పించడం కొద్దిగా లేట్ అయినా సరే ఇంట్లో పని మాత్రం ఖచ్చితంగా నేర్పించేస్తారనమాట.
నాకు మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వంటలన్నీ కూడా మా అత్తయ్య నేర్పించింది. మా అత్తకు రాని వంటలన్నీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మా అత్త చేయగలిగిన వంటలే చేయగలదండి, చేయలేని వంటలు మళ్ళీ అసలు చేయలేదన్నమాట. అలా మా అత్తకి తెలియకపోయిన వంటలన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే పర్లేదు, బాగానే వంటలన్నీ కూడా నేర్చేసుకున్నాను. ఇంక ఇంట్లో పని అయితే చేయంగా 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 నాకైతే ఇంట్లో పని అంతా కూడా అలవాటు అయిపోయిందనమాట. కాకపోతే నేను ఇంట్లో పని చేసేటప్పుడు కొద్దిగా స్లోగా చేస్తాను, స్పీడ్గా చేయలేను. అది మా ఆయన కొద్దిగా ఎక్కువగా కోపడతా ఉంటారు, కొద్దిగా స్పీడ్గా చేసుకోవచ్చు కదా, కాసేపు అయినా నీకు రెస్ట్ దొరుకుతుంది అని అంటారు. కాకపోతే నేను స్పీడ్ స్పీడ్గా ఇంట్లో పని అయితే చేయలేనండి, స్లోగానే చేసుకుంటాను, నిదానంగా చేసుకుంటాను. నాకెందుకో ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి కూడా నిదానంగా చేయడమే అలవాటు అయిపోయింది. ఇంకా నేను ఇలా అయితే మా అత్త వాళ్ళ ఇంటికాడ అడ్జస్ట్ అవ్వడానికి ఇంత టైం అయితే పట్టింది. కాకపోతే మా అత్త వాళ్ళ ఇంటికాడ నేను ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదన్నమాట. అంటే మా అత్త ఏదైనా అండము, మా మావయ్య ఏమైనా అండము, మా ఆయన ఏమైనా అండము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే నాకు పెద్దగా ఏం లేవు. చిన్న చిన్న గొడవలు అయితే ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. కాకపోతే ఆ గొడవ ఆడుకున్నని చెప్పి ఆడుకుంటాం, తర్వాత పట్టించుకోమన్నమాట. అందుకని నాకు పెద్దగా ఇబ్బంది అయితే మా అత్త వాళ్ళ ఇంటికాడ ఏమీ లేదు. ఇంకా కొంతమంది అయితే మా పెళ్లి గురించి అడుగుతున్నారు, మీ పెళ్ళి అంత దూరం నుండి ఎలా కుదిరిందక్క అని అయితే అడుగుతున్నారు. మా పెళ్ళి అయితే మామూలు నార్మల్గానే అందరిలానే కుదిరిందండి. అంటే మాది అరేంజ్డ్ మ్యారేజే కదా. ఈ అరేంజ్డ్ మ్యారేజ్కి వస్తే బంధువుల ద్వారా పెళ్లి సంబంధాలు వస్తాయి, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఏమైనా కొన్ని సంబంధాలు తీసుకొస్తారు. అలా మాకు తెలిసిన వాళ్ళు ఈ సంబంధం అయితే తీసుకొచ్చారు. ఇంకా మా ఆయనకి మాకు అన్నిటికీ అన్ని రకాలుగా కుదిరే అన్నమాట. ఇంకా వాళ్ళకి మాకు ఎలాంటి ఇబ్బంది లేక ఈ పెళ్లి సంబంధం అయితే అలా అయిపోయింది. పెద్దగా చెప్పుకోవడానికి అయితే మా పెళ్లి గురించి ఏం లేదండి, అందుకని మీకు లాంగ్గా అయితే ఏం చెప్పటం లేదు, సింపుల్గా మా పెళ్ళి అయితే అయిపోయింది. అందుకని నేనేం పెద్దగా చెప్పటం లేదనమాట. ఇంతేనండి నా పెళ్లి గురించి కానీ, నాకు పెళ్ళి అయిన తర్వాత మా అత్త వాళ్ళ ఇంటికాడ నేను అడ్జస్ట్ అవ్వడం గురించి కానీ ఇంతేని. ఏమైనా మర్చిపోయానేమో గుర్తులేదు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే వీడియోలో అంతా చూసారు కదా, మధ్యాహ్నం ఏం కూర చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో మొత్తం చూసారు కదా. ఇంకా కూర అంతా చేయడం అయిపోయిన తర్వాత మంచినీరు అయితే రావటం లేదండి, ఈ తుఫాన్ వల్ల మంచినీరు రాకుండా అయిపోయాయి. అందుకని నేను బోర్లోనే ఒక బిందె నీరు కొట్టుకొని అయితే పెట్టేసుకున్నాను. మాకు నీరు రాకపోయినప్పుడు మేము బోర్లో నీరే తాగుతామండి, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు. మా బోర్లో నీరు కూడా తాగడానికి బాగానే ఉంటాయి, కాకపోతే పైప్ నీరు వచ్చాయనుకోండి బోర్ నీరు అయితే నేను వాడను పెద్దగా. పైప్ నీరు రాకపోతే మాత్రం అన్నిటికీ కూడా బోర్ నీరే వాడుకుంటామన్నమాట. మంచినీరు ఒక బిందెడు పెట్టేసిన తర్వాత తొట్టికి కూడా ఒక 2 బకెట్లు నీరు కొట్టుకొని అయితే పోసుకున్నాను గిన్నెలు తోముకోవడానికి. మధ్యాహ్నం దాకా బాగానే వర్షం పడ్డదండి. మధ్యాహ్నం నుండి కొద్దిగా ఆగింది, కాకపోతే మధ్యాహ్నం నుండి కొద్దిగా ఎక్కువగా గాలి అయితే వేసింది కానీ వాన అయితే పెద్దగా లేదు. ఇంకా నేను మధ్యాహ్నం నుండి బయట పనులన్నీ అయితే చేసుకున్నాను. ఎక్కువగా ఈ మధ్య ఇంట్లో పనులే చూపిస్తున్నాను. అంటే ఇంట్లో పని అంటే ఇంట్లో ఉండే పనులు చూపిస్తున్నాను. అంటే వంట చేసుకోవడం అంతా కూడా ఇంట్లోనే అయిపోతుంది కదా. వర్షం పడకపోతే పొయ్యి మీద వంట చేసుకుని ఇదంతా బయట చూపించేదాన్ని. కాకపోతే ఈ వర్షం పడిన నుండి అంతా కూడా ఇంట్లోనే అవుతుంది.
ఇంకా గిన్నెలన్నీ బయట వేసేసి దోముకుంటున్నానండి. గిన్నెలు అయితే తెల్లవారి నుండి ఏమీ దోమలేదు, అన్నీ కూడా అలానే ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఒకేసారి అయితే దోముకుంటున్నాను. ఇంకా బట్టలు ఉతికే పని అయితే ఎలాగో లేదులేండి. 3 రోజుల నుండి బట్టలన్నీ కూడా కుప్ప అయితే అలా ఉన్నాయి. ఎండెక్కితే ఆ బట్టలన్నీ కూడా ఒకేసారి ఉతకాలి. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ 2-3 రోజులు బట్టలు ఒకేసారి ఉతకాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ వర్షాల వల్ల బట్టలన్నీ కూడా అలా ఉన్నాయి. ఒక 4 రోజులు బట్టలు అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఎండెక్కితే ఒకసారి ఉతుక్కోవాలి. ఆ రోజు ఉంటుంది నాకు చాలా పని ఉంటుంది. నాకు బట్టలు ఉతికిన రోజు ఎక్కువగా పని ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే 3-4 రోజులు ఒకే రోజు బట్టలు ఉతికాను అనుకోండి, ఆ రోజు నాకు చాలా ఎక్కువగా పని ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. అంటే నాకు ఎక్కువగా బట్టలు ఉతికే పని ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఉతకాలి, జాడించాలి, ఆరేయాలి, మళ్ళీ ఆరిన తర్వాత తీసి మడత పెట్టాలి. చాలా ఎక్కువ ప్రాసెస్ ఉన్న పని కాబట్టి నాకు ఎక్కువ కష్టం అనిపించే పని బట్టలు ఉతికే పని అని. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత సాయంకాలము స్నానం చేయడానికి అయితే పొయ్యి కింద మంట వేసుకుంటున్నానండి. 3, 3:30కి ఇలా పొయ్యి కింద అయితే మంట వేసేసాను. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ రాత్రికి వర్షం పడితే స్నానం చేయలేను అనేసి కొద్దిగా తొందరగానే పొయ్యి కింద మంట వేసుకొని అయితే అందరం స్నానం చేసేస్తున్నాం అనమాట. ఈ వర్షాలు ఆగేటప్పటికి ఇంక 2-3 రోజులు అయితే పడుతుందని అయితే చెప్తున్నారు టీవీలో. ఈ వర్షాలు ఆగితేనే నాకు కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది. అదిగాక ఈ పొయ్యి అయితే చాలా రోజుల నుండి వెయ్యాలనుకుంటున్నాను. కొంతమంది మా పొయ్యి ఎప్పుడు వేస్తాం అనేసి మా సబ్స్క్రైబర్లు అయితే కొంతమంది వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అలానేనండి వెయిట్ చేస్తున్నాను, మా కొత్త పొయ్యి ఎప్పుడు వేసుకుంటానా అని అయితే ఉంది. అస్సలు చూడడానికి అయితే మా పొయ్యి బాగాలేదు. ఈ వర్షాల వల్ల పొయ్యి వేయడానికి అవ్వటం లేదు. వేసిన పొయ్యి కూడా మొత్తం పోయింది వర్షాలు పడి. ఇంకా వర్షాలు అయితే నీట్గా పొయ్యి వేసుకుంటాను. ఇంకా పొయ్యి కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. పైన రేకులు ఏవైనా వెయ్యాలి, కాకపోతే వీలు కావటం లేదు రేకులు వేయడము. పొయ్యి తడవకుండా ఉంటేనే వంట చేసుకోగలం కదా. మా పొయ్యిలు బయట ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొద్ది మందికి ఎక్కువ మందికి వెళ్తుంది. నేను కష్టపడే కష్టానికి కొద్దిగైనా ఫలితం వస్తుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల కూడా నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను కష్టపడే కష్టానికి కొద్దిగా అయినా ఫలితం వస్తుంది. ఇంక ఇంతేనండి ఈ వీడియో. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you. Bye bye.